పట్టుకోవడం అలవాటైంది కాబట్టి పట్టుకోవాల్సి వస్తుంది.
గణేష్ మహారాజు యొక్క నిమజ్జన కార్యక్రమాలు మొన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. ఈరోజు ఎక్కువగా మండపాలు నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతున్నాయి. అయితే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడాలో కొన్ని ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా పర్మిషన్లు కావచ్చు, అదే సమయంలో పోలీసుల నుంచి కింద స్థాయిలో కుర్రాళ్ళని, మండప నిర్వాహకులను ఇబ్బందులు పెట్టే పనులు జరిగినాయి. ఇదే సమయంలో మన యొక్క ప్రయత్నం కారణంగా ఒక 25 నుంచి 30% మట్టి వినాయకుడిని పెట్టే ప్రయత్నం చేశారు నిర్వాహకులు. ఇక్కడ ఎలా అయితే మట్టి వినాయకుడిని పెట్టారో అలాగా 25 నుంచి 30% మట్టి వినాయకుడిని ఈ సంవత్సరం పెట్టారు ఎక్కువ చోట్ల. కాబట్టి మన ప్రయత్నంతో వచ్చే సంవత్సరానికి కనీసం 50% వినాయకుళ్ళు, అంటే మన మండపాన్ని కాకుండా మన ద్వారా మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రకృతి పర్యావరణము అనుకూలమైన వినాయక పూజలు చేయాలి అనేది ప్రయత్నం చేస్తే బాగుంటుంది. జై శ్రీరామ్, జై గణేష.
Like, comment, and subscribe.